రాజంపేట నుంచి మనము భువనగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. నాతో పాటు వచ్చేయండి, చూసేద్దాము. 12 ఏళ్ల తర్వాత నేను అనుకున్నది గట్టిగా ఈ స్వామి సన్నిధిలోనే జరిగినది. అది జరిగిన తర్వాత మేము ఏం చేశాము అనేది ఈ వీడియోలో ఉంటుంది. అలాగే భువనగిరి లక్ష్మీ నరసింహస్వామి చరిత్ర నాకు తెలిసినది చెప్పగలుగుతానండి. సో వీడియోని చివరి వరకు చూస్తే మీరు తెలుసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం రాజంపేట నుంచి ఆటోలో బయలుదేరామండి. సో ఇదంతా కూడా భువనగిరి పల్లె, ఇదంతా విలేజ్ అండి. పైన కొండ పైన లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. కిందంతా కూడా ఈ విధంగా పల్లె ఇల్లులు అవన్నీ ఉంటాయండి. మనము రాజంపేట టౌన్లోనే పూలమాల, పూజకు కావాల్సిన సామాను అన్నీ తీసుకొని బయలుదేరామండి. ఆటో అయితే పైకి చాలా అప్పు ఉంటుంది కాబట్టి వెళ్ళడం కొద్దిగా కష్టమే, కానీ నో ప్రాబ్లం, వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదండి. 2 వీలర్స్ పోతూ ఉంటాయి, అలాగే 4 వీలర్స్, ఆటోస్ అన్నీ కూడా పైకి వెళ్ళొచ్చు. లేదు నడుచుకొని వెళ్ళాలని మనం మొక్కుకుంటే హ్యాపీగా నడుచుకొని కూడా వెళ్ళొచ్చండి. అయితే చుట్టూ పచ్చని పొలాలు, పచ్చదనంతో ఒక్కసారి మనం లక్ష్మీనరసింహస్వామిని మనస్ఫూర్తిగా కోరుకున్నామంటే కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారమైనటువంటి శ్రీ భువనగిరి లక్ష్మీ నరసింహస్వామి చాలా అంటే చాలా మహిమ గలవారు. సో ఏంటి నేనేమనుకున్నాను ఇక్కడ అంటే సంతాన భాగ్యాన్ని కలిగించమని కోరుకున్నానండి. సో స్వామివారి దగ్గర ఏమి కోరుకున్నానో అనుకున్నట్టుగానే జరిగినది. సో మా వారైతే ఇక్కడ 108 చుట్లు తిరుగుతానే మొక్కుకున్నారంట. సో ఇప్పుడైతే మనము ఈ 108 చుట్లు తిరగడానికి బయలుదేరుతున్నాము. ఓకే, ఇప్పుడు మనము శ్రీ భువనగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకి అయితే దారిలో ఉన్నామండి. పైకి అయితే వెళ్తూ ఉన్నాము, ఆటో కూడా వెళ్తూ ఉంది పైకి. ఓకే, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ అంటే చరిత్ర ఏంటి ఈ టెంపుల్కి అంటే నాకు తెలిసినంత వరకు నేను చెప్పగలనండి. సుమారు 300 సంవత్సరాల క్రితము ఒక భక్తుడు సంతానం కోసం స్వామివారిని బాగా ప్రార్థించాడంట. ఆ వ్యక్తి నిద్రపోతూ ఉండగా నిద్రలో స్వామివారు కనిపించి, పలానా వేప చెట్టు కింద నా పాదుకలు ఉన్నాయి, తీసుకొని వచ్చి అక్కడ పూజించండి, మీరు అడిగినటువంటి కోరికలు తీరుస్తూ నేను అక్కడ నిలుస్తాను అని చెప్పారట. సో అదేవిధంగానే పొద్దున్నే మేకలు కాచుకుంటూ ఉంటారు కదా, ఆ కాపలాదారులు వాళ్ళతో కలిసి ఆ భక్తుడు ఎక్కడున్నాయి అని ఆ చుట్టుపక్కల అంతా కూడా వెతికాడట. సో దొరికాయి. అందుకోసమే ఆ పాదుకలను తెచ్చి అక్కడ పూజించి, చూడండి స్వామివారి టెంపుల్ దినదినాభివృద్ధిగా ఈరోజు ఎంత బాగా అభివృద్ధి చెందినది అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు, కృపా కటాక్షాలు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. మా వారైతే 108 చుట్లు తిరిగేశారు. మేము తెచ్చినటువంటి పూజ సామాను, పూలమాల అన్నీ కూడా పూజారికి అయితే ఇచ్చేసామండి. మనకు పూజ అనేది చేయిస్తూ ఉన్నారు. మనం ముందుగా ఈ 108 చుట్లు తిరగాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఒక కార్డు ఇస్తారండి. అదే లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తర శతనామావళి అన్నట్టు. చూడండి, ఇక్కడ స్వామివారి యొక్క అవతారాలు ఒక్కొక్కటిగా ఎంత చక్కగా ఉన్నాయంటే చాలా బాగున్నాయండి. విశాలమైన ప్రదేశంలో, ఎత్తైన కొండ ప్రాంతంలో ఎంతో బాగుంటుంది. మనసుకు ఎంతో ప్రశాంతతను ఇస్తుందండి. మీరు ఎప్పుడైనా రాజంపేటకు వస్తే ఖచ్చితంగా ఈ టెంపుల్ని సందర్శించండి. దీని రూట్ ఎలా అని కొత్త వారికి అయితే తెలియకపోవచ్చు, వాళ్ళ కోసం చెప్తూ ఉన్నాను. తిరుపతి నుంచి డైరెక్ట్గా రాజంపేట బస్సులు ఉంటాయండి. రాజంపేట నుంచి ఆటోలు అయితే వెళ్తూ ఉంటాయి. మేమైతే ఇంటి నుంచి టిఫిన్ ఏమీ తినకుండా వచ్చాం కదా, అందుకే మా అమ్మ అయితే మాకు అన్నము, పప్పు, అలాగే ఉసిరికాయ ఊరగాయ, పెరుగు, 2 బాటిళ్ళ నీళ్ళు, చల్లటి నీళ్ళండి, ఎందుకంటే ఎక్కువ ఎండలు ఉన్నాయనేసి అన్నీ పాపం మా అమ్మ రెడీ చేసి బ్యాగ్లో పెట్టించింది. మేము ఈ విధంగా 108 చుట్టేసిన తర్వాత స్వామివారిని దర్శించి తర్వాత ఒక చెట్టు కింద కూర్చొని అన్నం అయితే తినేసామండి. కానీ ఈ టెంపుల్లో ఇంకొక విషయం తెలియని వారి కోసము, అన్నదానం అనేది చాలా బాగుంటుందంట. సో మాకు తెలియకుండా ఉండడం వల్ల తెచ్చుకున్నాము. చూడండి, మనం కొండపైన నించుకొని చూస్తే రాజంపేట వ్యూ అంతా ఈ విధంగా కనిపిస్తుంది. మేము టెంపుల్కి ముందు భాగంలో చూడండి, కాస్త డౌన్కి ఒక చెట్టు కింద కూర్చొనేసేసి భోజనం అయితే చేసేసామండి. ప్రతి సంవత్సరము మే నెలలో ఇక్కడ స్వామివారికి బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారండి. ఎక్కడ నుంచి అంటే నలుమూలల నుంచి భక్తులు వేలాదిగా తరలి వస్తారు. ఎందుకంటే స్వామివారు కోరిన కోరికలు తీరుస్తూ ప్రతి ఒక్కరికి కొంగు బంగారంలా అక్కడ ఉన్నటువంటి చుట్టూ పల్లెలకి ఎత్తైన కొండ ప్రాంతంలో ఎంతో బాగుంటుందండి. సో అందుకోసమే ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు కూడా ఉన్నాయి. పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ చేసుకుంటూ ఉంటారు. చాలామందికి ఇంటికి ఇలవేల్పుగా నరసింహస్వామి ఉంటారు కదా, అలాంటి వారు ఇక్కడే పెళ్ళి చేసుకోవడానికి కూడా అన్ని రకాల సదుపాయాలు ఇక్కడ ఉన్నాయండి. ఓకే అండి, thank you for watching. Bye bye.